కాపు ప్రతినిధుల సమావేశం రేపు అనగా పదహారవ తారీఖు శుక్రవారం రోజు విజయవాడలో. ఈ కార్యక్రమం గురించి మాట్లాడేందుకు గాను నేను చందు జనార్దన్, రాష్ట్ర కాపు జేఏసీ, నాతో పాటుగా రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు పంచాల సాయి సుధాకర్ నాయుడు గారు, ముత్యాల రామదాస్ గారు, అదేవిధంగా రంగిశెట్టి మంగబాబు గారు, రామారావు గారు,
సాంబశివరావు గారు.
సుంకర సాంబశివరావు గారు, కృష్ణారావు గారు ఈ కార్యక్రమంలో హాజరవటం జరిగింది. ప్రధానంగా రేపు విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో జరగబోయే రాష్ట్ర కాపు జేఏసీ నిర్వహించే కాపు ప్రతినిధుల సమావేశం ప్రధానమైన ఎజెండా కాపుల యొక్క ఐక్యత, సమైక్యత. అంటే కాపుల చిరకాల వాంఛ ఏదైతే ఉందో రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేసేందుకు భాగంగా గతంలో కాపులంతా కలిసి కింగ్ మేకర్లుగా ఉండి రాజ్యాధికారంలో తనకు సంబంధించిన వ్యక్తులను నిలబెట్టే విధంగా కృషి చేయటం, తద్వారా కింగ్ మేకర్లుగా నిలిచిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఇరవై ఐదు శాతంగా ఉన్న కాపు వర్గీయులు రాజ్యాధికారంలోకి రావాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను కలుపుకొని రాష్ట్రంలో రాజ్యాధికారం తెచ్చుకోవాలనే ఆశయాలతో కాపు వర్గం ముందుకు పోతా ఉంది. అందులో భాగంగా కాపుల ఐక్యతను చాటేందుకు గాను, కాపుల వాణిని వినిపించేందుకు గాను రాష్ట్ర కాపు జేఏసీ శుక్రవారం పదహారు రేపు విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్ లో కాపు ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఐదు శాతం ఉన్న కాపులు, కాపు వర్గీయులు, కాపు తెలగ, బలిజ, ఒంటరి కులాలకు సంబంధించిన అంశంలో రాయలసీమలో బలిజలకు మాకు పూర్తిగా అన్యాయం చేయడం జరుగుతుంది. రాజకీయ పార్టీలు ఏమాత్రం సీట్ల కేటాయింపులో కానీ, రాజకీయ ప్రాధాన్యతలో కానీ, ప్రభుత్వంలో కానీ పూర్తి స్థాయి నిర్లక్ష్యం వహిస్తూ రాజకీయ పార్టీలు ముందుకు పోతా ఉన్నాయి. ఇరవై ఐదు పర్సెంట్ ఉన్న మా వర్గానికి రాయలసీమ ప్రాంతంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాయి రాజకీయ పార్టీలు. జనాభా దామాషా ప్రకారం సమాజంలో ఇరవై ఐదు పర్సెంట్ ఉన్న మాకు ఆ విధంగా సీట్లు కేటాయించాలనే ప్రధానమైన డిమాండ్ని రాష్ట్ర కాపు జేఏసీ చేస్తా ఉంది. నలభై సీట్లు పైన ఏ పార్టీ అయినా కాపులకి సీట్లు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాజ్యాధికారం వైపు కాపు వర్గాలు ముందుకు వెళ్లాలని ఆ దిశగా రాష్ట్ర కాపు జేఏసీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు జేఏసీ నాయకత్వం దీనికోసం తోడ్పాటునిస్తూ కాపు వాణిని వినిపించేందుకు గాను రేపు వేల మంది ప్రతినిధులతో విజయవాడలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. దాదాపుగా ఐదు వేల మంది పైచిలుకు ప్రతినిధులు, నాయకులు ఈ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. వారందరికీ స్వాగతం పలుకుతూ రాష్ట్ర కాపు జేఏసీ అనేది రాజకీయాలకు అతీతంగా ఒక పార్టీకి అనుకూలంగా కానీ ఒక పార్టీకి వ్యతిరేకంగా కానీ పనిచేయదు. రాష్ట్ర కాపు జేఏసీలో అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్యులు, ప్రతినిధులే కాక వివిధ రంగాల్లో ఉన్న ముఖ్యులు కూడా రాష్ట్ర కాపు జేఏసీలో ప్రధానంగా కీలకంగా ఉంటూ నాయకత్వంతో ముందుకు పోతా ఉన్నారు. ఏదైతే రాష్ట్ర కాపు జేఏసీ బీసీ రిజర్వేషన్ కోసం ఆవిర్భవించిందో, తదనంతరం ఉద్యమ జేఏసీగా రాష్ట్రంలో అనేక ఆందోళనలతో ముందుకు పోయిందో, ఆ రాష్ట్ర కాపు జేఏసీ ఉద్యమ జేఏసీ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కొనసాగుతా ఉన్నాయి. రాష్ట్ర కాపు జేఏసీ సంబంధించిన ప్రధానమైన నాయకత్వం అంతా పదమూడు ఉమ్మడి జిల్లాల నాయకత్వం ఈ ఈ సమావేశానికి నాయకత్వం వహిస్తూ హాజరవుతా ఉన్నది. అంతేగాక రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కీలకంగా ఉంటూ వివిధ సంఘాల్లో కీలకంగా బాధ్యత నిర్వహిస్తూ సమాజ సేవలో కులం కోసం పనిచేస్తూ పోతున్న సంఘాల ప్రతినిధులు, అనేక జేఏసీల ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో హాజరవడమే కాకుండా కాపుల యొక్క వాణిని వినిపించేందుకు సిద్ధమవుతా ఉన్నారు. కాబట్టి ప్రతినిధుల ఆహ్వానం పూర్తి స్థాయిలో వీళ్ళంతా రావడమే కాకుండా కులానికి సంబంధించిన వాణిని వినిపించేందుకు రేపు ఈ కార్యక్రమం కొనసాగుతా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతినిధులందరినీ అందరినీ రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓకే, రేపు విజయవాడలో జరగనున్న రాష్ట్ర కాపు జేఏసీ ఆధ్వర్యంలో కాపు ప్రతినిధుల సభకు వేలాది మంది తరలి వస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన చందు జనార్దన్ ఆధ్వర్యంలో పెద్దలు రామదాస్ గారు కానీ, మన మంగబాబు గారు, మరి మేము అందరూ కూడా కొన్ని ఆలోచనలతో ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం ఉంది. చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో ఎన్నికల ముందు ఏదో హడావుడి చేస్తున్నారని కాదు. అందరూ కూడా దృష్టించుకోవాల్సిన దృష్టి పెట్టాల్సింది ఏంటంటే ఎజెండా ఏంటంటే దీని ముఖ్యంగా కాపులకి రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం అంటే అన్ని రంగాల్లో పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు కూడా ఉన్న అనేక పదవుల్లో కాపులకి జనాభా దామాషా ప్రకారం సీట్లు ఇవ్వాలి, ఏ పార్టీ అయినా సరే. అలాగే మరొక ముఖ్య ఉద్దేశం అంటే ఈ మరుగున పడిపోయిన కాపు రిజర్వేషన్ల గురించి రాజకీయ పార్టీలు కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి. ఈరోజు పెద్ద ఉద్యమం చేసాం, తిరుమల పది లక్షల మంది జనం వచ్చారు. ఆ తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా మన ఎజెండాలో దీన్ని చేర్చడం కానీ దాని ప్రస్తావన చేయట్లా. మరి ఇరవై శాతం మనం ఉన్న ఈ కాపు జనాభా ఓట్లతోనే రేపు ఏ ప్రభుత్వం అయినా వచ్చిందని అన్ని రిపోర్ట్లు చెబుతున్నాయి. కాబట్టి కేవలం కాపు ఓట్లే కీలకం. కాబట్టి మీ కులం ఇక్కడ పార్టీలకు అతీతంగా ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు. మరీ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ కాపు రాష్ట్ర జేఏసీ అనేది ఏ పార్టీకి సంబంధించింది కాదు. దీని ముఖ్య ఉద్దేశం ఈ కాపు ఉద్యోగులకు కానీ రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక పార్టీ వచ్చిన తర్వాత ఈ ఈ కాపుల్ని ఉద్యోగస్తులు చూడండి, మరీ ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళ ప్రమోషన్ల విషయంలో కానీ బదిలీలు కానీ అట్లాగే మిగతా అంశాలు కాపు ఉద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. అలాంటి సమస్యల మీద అట్లాగే వ్యాపారస్తులకు కూడా వాళ్ళ కాపు వ్యాపారస్తులు ఏమైనా మంచి డెవలప్ అయ్యే పరిస్థితుల్లో ఈ ఎవరైతే ఈ రాజ్యాధికారం సంపాదిస్తున్నారో వీడు ఎదగకూడదు అని రకరకాలుగా అన్ని చేసే పరిస్థితి. వీటన్నిటికి కూడా పరిష్కారం ఏంటంటే రాజ్యాధికారం రావాలి. ఆ రాజ్యాధికారం రావాలంటే ముందు మన ఐక్యత సాధించి వారు ఏ పార్టీలోనో ఉన్నాయండి. ఇప్పుడు మా ధ్యేయం ఏంటంటే సుమారుగా నలభై నలభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అన్ని పార్టీలు కలిపి. ఆ సంఖ్యని వందకి ఎట్లా కావాలి? అన్ని పార్టీలు కలిపి కాపులకు ఎక్కువ సీట్లు ఇస్తే మా ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ప్రజాప్రతినిధులుగా ఉంటే అక్కడ కాపు సమస్యల పట్ల స్పందిస్తారన్న నా ఆలోచన. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అట్లాగే పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు కూడా. కాబట్టి రేపు జరగబోయే ఈ ప్రజాప్రతినిధుల ఎవరైతే ఈ ప్రతినిధులు కాపు ప్రతినిధుల అన్ని వర్గాల వారండి, కాపు కులం ఏంటంటే ఎక్కువ శాతం ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళు చాలా మంది ఒక జేఏసీ రూపంలో కాపు సంఘాల పేరుతో మా వాళ్ళు అనేక మంది ఉన్నారు. వారందరినీ కూడా ఆహ్వానిస్తాం అన్నమాట ఈ సభకి. అందరూ కూడా రావచ్చు, చక్కగా మీ అభిప్రాయాలు చెప్పొచ్చు. ఎజెండా ఏంటంటే మన ఐక్యత. ఈ రాబోయే ఎన్నికల్లో మనం మన వాళ్ళని ఎక్కువ మందిని ప్రజాప్రతినిధులకు ఎన్నుకోవాలి. తద్వారా మనందరం యూనిటీగా ఉండి ఒక ఎలక్షన్ మాత్రమే కాదండి, మేము రూపొందిస్తున్న పెద్దలందరూ కూర్చొని ఎలక్షన్ తర్వాత కూడా ఇది ఇదే పరిస్థితుల్లో పనిచేస్తుందండి. ఇది వేరే అపోహ వద్దు. ఎలక్షన్ తర్వాత కూడా అన్ని సమస్యల మీద స్పందిస్తాం. అట్లాగే మాతోటి వచ్చే ఇతర చిన్న కులస్తులకు కూడా మేము అండగా ఉండాలని నా యొక్క తీర్మానం చేసుకుంటూ రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా చేయాల్సింది కోరుతూ మన కాపులందరూ కూడా మేము మీకు సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాం. Thank you very much.